Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేసినప్పటికీ చాలామందికి అయితే పడలేదని చెప్పేసి అయితే చాలామంది చాలా విధాలుగా కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి ఈ లిస్టులు అంటే మనకు ఏ జిల్లాలకు పడబోతున్నాయో దానికి సంబంధించి మీకు క్లారిటీగా వివరిస్తాను. అలాగే ఎప్పటిలోకి పడతాయి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఈ పథకాలకు సంబంధించి మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు నెంబర్ ద్వారా ఏంటంటే మీ యొక్క స్టేటస్ అనేది ఎలిజిబుల్లో ఉందా లేదా అనేది అక్కడ నుంచి తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Kamma, Vaishya, Reddy, Muslims EBC caste certificate కలిగి ఉండి 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. వీళ్ళకు కూడా EBC నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు సీఎం జగన్ గారు అయితే ఖాతాల్లో అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ చాలామందికి అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారండి. అయితే మనకు ఈ అమౌంట్కి సంబంధించి ప్రభుత్వం నుండి కూడా ఒక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఈ అమౌంట్లకు సంబంధించి మనకు ఈరోజు సాయంత్రం నుండి 4:30 లోపు అంటే మనకు ఈరోజు సాయంత్రం నుండి అయితే స్టార్ట్ అవుతున్నాయండి అమౌంట్లు పడడము. అయితే ఈ అమౌంట్లు మనకు ఏంటంటే 14 లేదా 15 రోజుల వరకు అయితే ఈ అమౌంట్లు అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుండి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ అమౌంట్లు పడలేదని చెప్పేసి చాలామంది మహిళలు బ్యాంకులకు వెళ్ళి అక్కడ అమౌంట్లు పడలేదని చెప్పేసి తిరిగి వస్తూ సో మాకు బటన్ నొక్కడమే, సో మాకు అమౌంట్ పడలేదని చెప్పేసి నిరాశ అయితే చెందుతున్నారు. సో దీన్ని స్పందించిన ప్రభుత్వము సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రకటించడం అయితే జరిగింది. సో మీ యొక్క అమౌంట్లు అనేది తప్పనిసరిగా పడతాయి, ఒక వారం అటు ఇటుగా అయితే అందరి ఖాతాల్లో అమౌంట్లు అయితే పడతాయి. సో మేము బటన్ నొక్కాము, సో తప్పనిసరిగా అకౌంట్లో డబ్బులు అనేది పడతాయి, ఎవరు టెన్షన్ పడకండి అని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్వయంగా ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ అమౌంట్లు అనేవి ఈరోజు నుండి మనకైతే స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ రోజు స్టార్ట్ అయ్యి మనకు 14 లేదా 15 రోజుల వరకు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో పడతాయండి. అలాగే మీరు మీకు అమౌంట్ అనేది పడిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అక్కడ నుండి మీరైతే మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, లేదంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు ఉంటే కనుక రేషన్ కార్డు ద్వారా అయితే మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చండి. అయితే నేను ఎందుకు చెక్ చేసుకోమంటున్నానంటే చాలామంది రీసెంట్గా ఏంటంటే కొంతమంది కార్లు కొన్నారండి. సో కార్లు కొనడంతో ఏంటంటే సో వాళ్ళ యొక్క రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ అవుతుంది. క్యాన్సిల్ అయిన తర్వాత మీరు ఈ పథకానికి సంబంధించి అనర్హులు అవుతారండి. సో అలాంటి రీజన్స్ ద్వారా కూడా చాలామంది ఇనెలిజిబుల్ లిస్టులో అయితే వెళ్ళారు. సో తప్పనిసరిగా మీరు ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే కనుక మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్లో ఉందా లేదా ఇనెలిజిబుల్లో ఉందా, అప్రూవ్లో ఉందా, నాన్ అప్రూవ్లో ఉందా అనేది అక్కడ నుండి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. అలాగే మనకు కొంతమంది ఏంటంటే బయోమెట్రిక్ అయితే వేయలేదండి. అలాంటి వాళ్ళ పేర్లు కూడా ఇనెలిజిబుల్ లిస్టులో అయితే వేసేశారు. సో అలాగా మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మిస్ అయి ఉంటే కనుక బయోమెట్రిక్ వేయడం అనగా వేలిముద్రలు వేయడం కనుక మిస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఈ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే కనుక మీ యొక్క పేరు లిస్ట్లో ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మీకు అక్కడ తెలుస్తుందండి. సో ఈ విధంగా ఏంటంటే పలు కారణాల చేత కొంతమంది తెలియకుండానే ఇనెలిజిబుల్లో అయితే వెళ్ళారు. అలాగే కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి కూడా ఇన్యాక్టివేట్ అంటే యాక్టివేట్ లేని బ్యాంక్ అకౌంట్లు కూడా ఇచ్చేసి సో గమ్మునున్నారు. సో ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే అమౌంట్ మాకు పడలేదు పడలేదు అంటున్నారు, కానీ సో ఆ బ్యాంక్ అకౌంట్లో మెయింటెనెన్స్ మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయాలి అని చెప్పేసి కూడా కొంచెం కూడా ఐడియా లేకుండా సో ఆ బ్యాంక్ అకౌంట్లు అయితే అలానే పెట్టుకొని ఇన్యాక్టివేట్లో అయితే ఉన్నారండి. సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేవి యాక్టివేట్లో ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే రీసెంట్గా మనకు ప్రభుత్వం కూడా మీ యొక్క ఆధార్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయితే చేయాలి. అలాగే మీ యొక్క పర్సనల్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేయాలి. లేనట్లయితే కనుక మీ యొక్క బ్యాంకుకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి అమలు అంటే వర్క్ చేయవు అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ అనేది లింకప్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింక్ చేశారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకానికి సంబంధించినటువంటి అమౌంట్ పొందాలంటే ఎన్పిసిఐతో మీరు లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఎన్పిసిఐ అంటే చాలామందికి తెలియదు. సో ఇప్పటి వరకు చాలామంది బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐతో లింకప్ అయితే చేసుకోలేదు. సో చాలామంది ఏంటంటే ఎన్పిసిఐతో లింకప్ చేసుకోకుండానే మాకు డబ్బులు పడలేదు పడలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐతో లింకప్ చేసుకోవాలంటే మీ బ్యాంక్ అకౌంట్ ఏ బ్రాంచ్కి సంబంధించి అంటే మీది యూనియన్ బ్యాంక్ అకౌంటా, స్టేట్ బ్యాంక్ అకౌంటా, సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే సబ్మిట్ చేసి ఉంటారో ఆ బ్యాంకులకు అక్కడికి వెళ్ళి మీరు ఎన్పిసిఐతో లింకప్ చేయండి అని చెప్పేసి బ్యాంక్ ఎంప్లాయీకి ఇస్తే కనుక వాళ్ళు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ ఉందా లేదా, సో ఉంటే కనుక ఆల్రెడీ ఉందని చెప్పేసి రిటర్న్ మీ బ్యాంక్ పుస్తకం అయితే పాస్బుక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అంటే మీ యొక్క పాస్బుక్ సంబంధించి ఒకవేళ ఎన్పిసిఐతో లింకప్ లేకపోతే కనుక వాళ్ళు చేసిస్తారండి. ఎటువంటి మీరు ఛార్జ్ కట్టాల్సిన అవసరం లేదు, ఇది ఫ్రీగా వాళ్ళు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మీ యొక్క ఆధార్ అనేది అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింకప్లో ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. సో ఇవన్నీ మీరు రెడీగా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేవి అక్కడ విడుదల చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇవన్నీ చేసుకోకుండా ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీకు బ్యాంకులో డబ్బులు అనేవి ట్రాన్సాక్షన్ అనేవి జరగవండి. అలాగే చాలామంది ఏంటంటే 60+ అంటే మనకు ఈ చేయూత అనేది ఏంటంటే మనకు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. సో 61 ఉంటే కనుక అలాంటి వాళ్ళు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి. ముందు ఏంటంటే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పారు. అయితే ఇప్పుడు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేసి పెన్షన్దారులను అయితే అనర్హులుగా అయితే తెలపబడ్డారండి. సో ఆ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ కారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు EBC నేస్తం పథకానికి సంబంధించి మాత్రం పెన్షన్దారులు అర్హులు. సో మనకు 60+ అంటే 61 ఇయర్స్ పెన్షన్ పొందుతున్నారు అనుకోండి వైఎస్ఆర్ పెన్షన్లు, అలాంటి వాళ్ళు కూడా EBC నేస్తం పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకొని అమౌంట్ అనేది పొందవచ్చండి. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకొని, అలాగే మీరు వెయిట్ చేయండి. 14-15 డేస్లో అయితే ప్రభుత్వం అందరి ఖాతాలో డబ్బులు అయితే వేసేస్తాము అని చెప్పేసి స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించి చాలా న్యూస్లు అయితే స్ప్రెడ్ అయ్యాయి. సో బటన్ నొక్కారు కానీ ఎటువంటి అమౌంట్ ఒక్కరికి కూడా పడలేదు. బ్యాంకుల చుట్టూ మహిళలు తిరుగుతూ వస్తున్నారు. సో ఎలాంటి ప్రతిఫలం లేదని చెప్పేసి కూడా అయితే న్యూస్ స్ప్రెడ్ అయింది. కాబట్టి సో దీనికి సంబంధించి త్వరలో యాక్షన్ అనేది తీసుకొని త్వరగా అమౌంట్లు అయితే పడే విధంగా అయితే ప్రభుత్వం అయితే చూస్తుందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. సో ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే చాలామంది ఈ చేయూతకు సంబంధించి డబ్బులు పడలేదని చెప్పేసి కంగారు పడుతున్నారు. తప్పనిసరిగా అలాంటి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. వైఎస్ఆర్ చేయూత పథకం కానివచ్చు, ఇతర పథకాలకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.